హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కొత్త కథలు స్టార్ట్ చేయమని అడుగుతున్నారు, కానీ కొంచెం ఈ నెల కొంచెం బిజీగా ఉంటామండి. పండగ కదా, ఇంటి పనులు చాలా పనులు ఉంటాయి కదా. వీలైతే జనవరి ఫస్ట్ నుంచి మొదలు పెడతాను. ఇక బృందావనం పార్ట్ సెవెంటీన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ గురించి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. కొంచెం వాటి మీద ఒక్కసారి లుక్ వేయండి యార్. ఇక కథలోకి వెళ్దాం. పద్మిని మాట్లాడుతూ, మీరు చెబితే అన్వేష్ పెళ్లి చేసుకుంటాడు, అందుకే మీతో మాట్లాడాలని వచ్చాను అంటుంది. నేను చెప్తే అన్వేష్ నిన్ను తనకిష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటాడు అని నువ్వెలా అనుకున్నావు అని ఐషు అడుగుతుంది. నాకు తెలుసు మీరు చెప్తే వింటాడు. అసలు తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను చేసుకోమని తనని నేనెందుకు ఫోర్స్ చేయాలి అంటుంది ఐషు. నేను తనని ప్రేమిస్తున్నాను కాబట్టి. నువ్వు ప్రేమిస్తే తను కూడా నిన్ను ప్రేమించాలి కదా. నాకంటే అందగత్తి దొరుకుతుందా? హలో పద్మిని, నువ్వేమంత అందగత్తివి కాదు. మోహానికి కేజీ మేకప్ వేసుకొని వచ్చి నిన్ను నువ్వు అందగత్తి అనుకుంటే ఎలా? చూడండి, నేను తగ్గి మాట్లాడుతున్నాను కదా అని మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తే బాగోదు అని అంటుంది పద్మిని. నువ్వు అన్నదానికి నేను సమాధానం చెప్పాను. ఇన్సల్ట్ అని నువ్వనుకుంటే నాకు ఫరక్ పడదు. ఇప్పుడు నేను ఆవేశపడకూడదు. ముందు నేను అనుకున్న దాన్ని రీచ్ అవ్వాలి అంటే నాన్న చెప్పినట్టు కొంచెం తగ్గాలి. లక్ష్యం చేరాలి అంటే ఒక్కోసారి తగ్గాలి, తప్పదు. అసలు ఆ అన్వేష్ నా బుట్టలో పడితే ఇప్పుడు ఇక్కడ దీని ముందు తగ్గి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు. ఏం చేస్తాను, తప్పుతుందా అని అనుకుంటూ ఆలోచిస్తుంది పద్మిని. ఐషు పద్మినిని గమనిస్తూనే ఉంది. ఐశ్వర్య గారు, నాకు మీ మరిదంటే చాలా ఇష్టం. ఆయన లేకుండా బతకలేను. మీరే ఎలా అయినా తనని నాతో పెళ్ళికి ఒప్పించండి. మీ ఫ్యామిలీలో మీరెంత చెప్తే అంత అంట కదా. ఫ్యామిలీ అంతా ఒప్పుకుంటే అన్వేష్ ఏమీ అభ్యంతరం చెప్పడంట కదా. అందుకే మిమ్మల్ని అడగడానికి వచ్చాను. నాకు నా అన్వేష్ కావాలి. తను లేని లైఫ్ ఊహించుకోలేను. ప్లీజ్ హెల్ప్ చేయండి అని ఒక స్క్రిప్ట్ చదివినట్టు పాఠం చదువుతుంది పద్మిని. మా ఫ్యామిలీ గురించి ఇంత తెలుసుకున్న నువ్వు మా ఫ్యామిలీలో పెళ్ళనేది చేసుకునేవాడి నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుందని తెలుసుకోలేదనుకుంటా. మేమెవరం ఇష్టపడ్డా అన్వేష్ ఇష్టంతోనే తన లైఫ్లోకి ఏ అమ్మాయి అయినా వస్తుంది. హా, మా ఫ్యామిలీలో ఎనభై ఏళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి నాలుగేళ్ల నా పిల్లల వరకు అందరికీ నచ్చాలి వచ్చే అమ్మాయి. అదే టైంలో అన్వేష్కి కూడా నచ్చాలి అంటుంది ఐషు. పద్మినికి అర్థం కాకుండా చూస్తుంది. అర్థం అవ్వలేదు కదా, మా ఇష్టం ఎంత ఇంపార్టెంట్నో చేసుకోబోయేవాడి ఇష్టం కూడా అంతే ఇంపార్టెంట్. మాకు నచ్చిన అమ్మాయి తనకి నచ్చాలి.
తనకు నచ్చిన అమ్మాయి మాకు నచ్చాలి, టోటల్గా అందరికీ నచ్చాలి. ఏ ఒక్కరికి నచ్చకపోయినా అది క్యాన్సిల్ అవుతుంది. ఇంకో విషయం పద్మిని, నీలో అసలు నాకు ఏమాత్రం సిన్సియారిటీ కనిపించలేదు. నిజంగా ప్రేమ ఉన్నట్టు కనిపించలేదు. ఏదో కావాలని మా వాడి వెనక పడుతున్నట్టు డౌట్గా ఉంది. ముఖ్యంగా మనసులో ఏదో పెట్టుకొని నువ్వు మా ఇంట్లోకి అడుగు పెట్టాలి అనుకుంటున్నావు అనిపిస్తుంది అని పద్మిని మొహంలోకి చూస్తూ అంటుంది ఐషు. ఆ మాటకి పద్మిని కొంచెం తడబడుతుంది. సైకాలజీ మీద కూడా పట్టు ఉన్న ఐషు పద్మిని మొహంలో మారుతున్న భావాలు బట్టి పద్మిని కావాలనే అన్వేష్ వెంట పడుతుంది అని అనుమానం స్టార్ట్ అవుతుంది. నీ తడబాటు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. నీ ఇంటెన్షన్ ఏంటి అన్నది నాకు అవసరం లేదు. నువ్వు మా ఇంట్లోకి అడుగు పెట్టడానికి you are unfit అంటుంది ఐషు. దానితో పద్మినికి కాలుతుంది ఎక్కడో. కావాలి అనే ఐషు అన్నది ఆ మాట. ఇన్నాళ్ళు పద్మిని చూసిన దాన్ని బట్టి, ఇప్పుడు కాసేపు తనని అబ్జర్వ్ చేసిన దానిని బట్టి పద్మినిని కొంచెం రెచ్చగొడితే రెచ్చిపోతుంది అని అర్థమైంది ఐషుకి. అందుకే తన నోటితో తానే చెప్పాలి అని పద్మిని కావాలి అని రెచ్చగొడుతుంది. ఇప్పుడు నువ్వు పనికిరావు అని అనగానే పద్మినికి అహం దెబ్బతిన్నది. కోపంతో పళ్ళు నూరుతుంది. ఇదంతా గమనించిన ఐషు, ఎస్ పద్మిని, నేనన్నది కరెక్ట్. మా ఇంటికి కోడలుగా వచ్చే అర్హత ఒక్కటి కూడా నీకు లేదు. చాలా ఓర్పు సహనం ఉండాలి, కానీ నీకు అవి లేవు. అది మొన్న నా పిల్లలతో నువ్వు ప్రవర్తించిన తీరును బట్టి అర్థమవుతుంది. చిన్న పిల్లల్ని ఇష్టపడలేని నువ్వు పెద్దవాళ్ళని ఎక్కడ ఇష్టపడగలవు? అంత పెద్ద కుటుంబంలో ఎక్కడ ఇమడగలవు అని అంటుంది. పద్మిని ఆవేశంలో ఏం మాట్లాడుతుంది తెలియక మాట్లాడడం మొదలు పెడుతుంది. ఓహ్ స్టాప్ it, ఏంటి ఓ పెద్ద కుటుంబం అని చెప్తున్నావు? అదొక పెద్ద గొప్పలా? లోకంలో ఏదో మీ కుటుంబం ఒక్కటే ఉత్తమమైన కుటుంబం అన్నట్టు తెగ బిల్డప్ ఇస్తున్నారు. ఏంటి గొప్ప? మళ్ళీ అందులో అడుగు పెట్టడానికి నాకు అర్హత లేదా? ఏదో మీ అందరూ దేవతలైనట్టు నేను రాక్షసినైనట్టు మాట్లాడుతున్నారు. ఎలా అడుగు పెడతానో చూస్తూ ఉండండి అని అంటుంది పద్మిని. అడుగు పెట్టడం మాత్రమే కాదు, నేను అడుగు పెట్టాక కుటుంబం అని గొప్పలు చెబుతున్న ఆ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు ముక్కలుగా విడదీస్తాను అని అంటుంది పద్మిని. ఐషు నవ్వుతూ, ఇది కదా అసలు పాయింట్, ఇప్పుడు కరెక్ట్ దారిలోకి వచ్చావు పద్మిని, నీ నోట్లో నుంచి అసలు విషయం ఇప్పుడు బయటకు వచ్చింది అని క్లాప్ కొడుతూ పద్మిని చుట్టూ ఒక రౌండ్ వేస్తుంది ఐషు. అప్పుడు కానీ పద్మినికి ఆవేశంలో తనేం వాగింది అనేది అర్థం కాలేదు.
You know Padmini, నాకు ల్యాగ్ అస్సలు నచ్చదు. నువ్వు నటనలో మునిగిపోయావని నాకు డౌట్ వచ్చింది. ఈ నీ నటన వెనక అసలు రీజన్ ఏంటో తెలుసుకోవాలనే నీతో మాట్లాడుతుంది. లేకపోతే నీతో మాట్లాడే అవసరం, టైం రెండూ నాకు లేవు. ఇప్పుడు అర్థమైంది తమరి అసలు ఇంటెన్షన్. ఇంతకీ మా బృందావనాన్ని విడదీయాలని అనుకొని సంవత్సరం నుండి తిరుగుతున్నావంటే అంత పగేంటబ్బా? అయినా అదంతా నా కన్నా చూసుకుంటాళ్లే. ఇప్పుడు నీ విషయంకొద్దాం. చాలా కలలున్నాయి కదా నీకు, మా కుటుంబం ముక్కలు చేయాలని. అది నీ తరం కాదు కదా, నిన్ను పుట్టించిన వాడి తరం కూడా కాదు. మా మామయ్య అత్తయ్య కలిసి చాలా స్ట్రాంగ్ పునాది వేశారు. ఆ పునాది మీద మిగతా వారు ఒక్కొక్క ఇటుక పేర్చి ఇంకా స్ట్రాంగ్గా కట్టేశారు బంధాల్ని, ముఖ్యంగా నా కన్నా. ఇప్పుడు అది ఎంత పటిష్టమంటే ఎంత పెద్ద గాలి వాన తుఫాన్ వచ్చినా భూకంపాలు వచ్చినా అస్సలు చెక్కు చెదరదు, కనీసం బీటలు కూడా వారదు. అలాంటిది నీలాంటి పిల్ల తుఫాన్ ఏం చేయగలదు మా కుటుంబాన్ని? మా కుటుంబం మల్లెపాదు లాంటిది. పెరిగే కొద్దీ తీగల్లా అల్లుకొని ఇంకా పాదు పటిష్టమై మంచి సువాసన వెదజల్లే పువ్వులిస్తుంది తప్ప మోడు వారిపోదు. కొత్తగా వచ్చేవాళ్ళు ఆ పాదుకి కొత్త చిగురు అన్నమాట. కొత్త చిగురు చాలా అందంగా ఉంటూ పాత పాదులో ఒదిగిపోయి చుట్టుకొని పై పైకి అల్లుకొని కొత్త మొగ్గలు పూస్తుంది. మా ఇంటికి వచ్చేవాళ్ళు మాలో కలిసిపోయి ఆ కుటుంబ గౌరవాన్ని పెంచేవాళ్ళై ఉండాలి తప్ప నీలాగా విడదీయాలని చూసేవారు కాదు. చాలా కష్టపడ్డావు మా వాడిని వలలో వేసుకోవాలని. నెల కాదు, రెండు నెలలు కాదు, సంవత్సరం తన చుట్టూ తిరిగావు. కనీసం నీ వైపు ఒక్కసారన్నా చూశాడా? ఇంకో పదేళ్ళు నువ్వు తిరిగినా అదే రిపీట్ అవుతుంది. ఘట్టమనేని కుర్రోళ్ళంటే ఏమనుకున్నావు? చీరలు కట్టి అందాలు ఆరబోస్తే సొల్లు కారుస్తూ కొంగు పట్టుకు తిరిగే రకాలనుకున్నావా? వాళ్ళు అమ్మాయిలు వెంట పడరు, అమ్మాయిలే వాళ్ళ కోసం వెంట పడతారు నీలాగా. వాళ్ళ చెయ్యి అందుకోవాలంటే ఆ అమ్మాయికి అర్హతతో పాటు అదృష్టం కూడా బీభత్సంగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని చూసి పడే రకాలు కాదు వాళ్ళు. వాళ్ళ మనసుకి టచ్ అవ్వాలి. ఆ ఇంటికి కోడలుగా రావాలంటే ఆ అమ్మాయి చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. వాళ్ళ మనసుల్లో స్థానం సంపాదించాలి అంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలి. అవేమీ నీ దగ్గర లేవు. ఇంక నీ వృధా ప్రయాస మాని వెళ్ళు ఇక్కడి నుంచి. ఇంకోసారి నా మరిది చుట్టూ తిరగాలని చూస్తే నేను ఊరుకోను అని సీరియస్గా చెబుతుంది ఐషు. ఇంకెలాగూ అసలు విషయం తెలిసింది, ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకని నేను అనుకున్నది సాధిస్తాను.
ఏం చేసైనా సరే నీ మరిది చేత నేను తాళి కట్టించుకుంటాను. పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి అయితే చాలు, తొక్కలో అర్హతలు ఎవరికి కావాలి? ఎలా అయినా నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను, ఆ కుటుంబాన్ని విడదీస్తాను. ముందు నీ మరిది నుంచే స్టార్ట్ చేస్తాను. నేనంటే ఇష్టం లేని అతను తప్పక నా మెడలో తాళి కట్టేలా చేసుకుంటాను. జీవితాంతం ఇష్టం లేని అమ్మాయితోనే కాపురం చేసేలా చేస్తాను. చూస్తూ ఉండు. ఏదో లతలు తీగలు అన్నావు కదా, ఆ తీగల్ని ఒక్కోదాన్ని నరికే కత్తిని అవుతాను నేను అని అంటుంది పద్మిని. అబ్బో, ప్రాస బాగుంది పాప, నువ్వు అలా కలలు కంటూనే ఉండు. నువ్వు కత్తివవుతావా? ఇంతకీ ఏ కత్తి నువ్వు? కూరగాయలు కోసే కత్తివా, కోడి కోసే కత్తివా, లేదా వేట కోసే కత్తివా? నరకడం తర్వాత సంగతి. అసలు నరికే అందుకు నీకు అవకాశం ఉండాలి కదా. మా కుటుంబం అనే పాదు నరకాలి అంటే ఇలాంటి కత్తులు చాలు. పాదు అన్నాను కదా అని ఏదో బలం తక్కువ తీగలతో చుట్టుకున్న పాదు అనుకున్నావా? అదెప్పుడో మహావృక్షం అంత చాలా స్ట్రాంగ్ పాదు అయిపోయింది. దానిని నరకాలంటే అంతకంటే స్ట్రాంగ్ ఉండే స్పెషల్ కత్తి కావాలి. అలాంటి కత్తి ఇంకా తయారవ్వలేదు. ఆహా, తయారవ్వనివ్వడు నా కన్నా. సమస్య వచ్చాక బాధపడి ఆ సమస్య తీర్చుకోవడానికి కష్టపడే రకం కాదు. అసలు సమస్య కాంపౌండ్ వాల్ దాటి లోపలికి రాకుండా చూసుకునే రకం ఆయన. దానికోసం ఆయన పడే కష్టం నాకు తెలుసు. ఆల్రెడీ నీ పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆయన దగ్గర ఉండి ఉంటుంది. కాబట్టి ఎక్కువ కలలు కనకు పాప, వెళ్ళి నీకు తగ్గవాడిని చూసి చేసుకో వెళ్ళు అని పద్మిని చెంప మీద తట్టి, నా మరిదిని చేసుకునే ఆలోచనతో పిచ్చి పిచ్చి పనులు అస్సలు చేయకు, తర్వాత చాలా బాధపడతావు, ఆడపిల్లని కూడా చూడం అని కూల్గా వార్నింగ్ ఇచ్చి ఐషు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛా, ఎందుకు వచ్చాను, ఏం చేశాను, ఇప్పుడు ఇంకా కష్టమవుతుంది. కానీ ఎలా అయినా అన్వేషణ చేసుకోవాలి. నాకు అన్వేష్ నచ్చాడు, ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోను. ఏం చేసైనా అన్వేష్ చేత నా మెడలో తాళి కట్టించుకుంటాను. అప్పుడేం చేయగలరు? చచ్చినట్టు ఒప్పుకుంటారు. ఆ తర్వాత చెబుతాను. ముందు ఈ ఐషు పొగరు దించాలి. ఆ శివుని చూసుకునే కదా ఎంత ఎగిరి పడుతూ ఉంది. ముందు ఆ శివుని ఏదో ఒకటి చేయాలి. అతను లేకపోతే ఈ కుటుంబంకున్న పొగరు బలం తగ్గుతుంది. ముందు అతన్ని లేకుండా చేస్తే అతన్ని చూసుకునే కదా వీళ్ళెంత రెచ్చిపోతున్నారు. అసలు అతనే లేకపోతే వీళ్ళంతా జీరోలు అయిపోతారు. నాన్నతో మాట్లాడాలి ఈ విషయం గురించి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పద్మిని.
ఐషు తన క్యాబిన్లోకి వెళ్ళి చిరాకుగా, అసలు మా కుటుంబం మీద అంత కచ్చెందుకు? దీని వాలకం చూస్తుంటే ఓటమి అంత తొందరగా ఒప్పుకునే రకం కాదు అనిపిస్తుంది. ఏం చేసైనా అంటే అసలు ఏం చేయాలనుకుంటుంది? అన్వేష్కి కొంచెం కేర్ఫుల్గా ఉండమని చెప్పాలి. అయినా కన్నా చూసుకుంటాడులే అనుకొని శివ్కి ఫోన్ చేస్తుంది. శివ్ ఫోన్ లిఫ్ట్ చేసి, తెలుసుకున్నావా తన ఇంటెన్షన్ అని అడుగుతాడు. హా కన్నా, అది మన ఫ్యామిలీని విడదీయాలని ప్లాన్ చేస్తుంది. పర్లేదు, ఫస్ట్ మీటింగ్లోనే తెలుసుకున్నావు. నాకు సైకాలజీ కూడా తెలుసని మీరు మరిచినట్టున్నారు శ్రీవారు. ఆహా, గుర్తుంది బుజ్జి, అందుకే అడిగా తెలుసుకున్నావా అని. అసలు అంత పగెందుకుంది? పైగా వన్ ఇయర్ నుంచి అన్వేష్ చుట్టూ తిరుగుతుంది. పగంటే మన సంతోషం చూసి ఓర్వలేక ఆమె తండ్రి మన ఇంటి మీదకి వదలాలి అనుకున్న బాణం ఆమె బుజ్జి. కానీ ఆ బాణాన్ని విరిచేసి పొయ్యిలో పెట్టే రకాలు ఇక్కడున్నారని తెలియదు అనుకుంటా కన్నా వాళ్ళకి. తెలిసి కూడా ఏదో చేయాలని తండ్రి కూతురు ఆరాటపడుతున్నారు బుజ్జి అంటాడు శివ్. మరెందుకు కన్నా ఇన్ని రోజులు ఆగావు వాళ్ళకి బుద్ధి చెప్పకుండా? చెప్పాలంటే వాళ్ళు మనతో డైరెక్ట్ యుద్ధానికి రాలేదు, అడ్డదారి తొక్కారు. అది కూడా ప్రేమ అనే అస్త్రం వాడుతున్నారు. దానిని అడ్డం పెట్టుకొని మన ఇంట్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు. కానీ అది జరగని పని అని వాళ్ళే తెలుసుకోవాలి అని ఊరుకున్నాను. కానీ ఆ పద్మిని ఏదో చేయాలని అనుకుంటుంది కన్నా. ఏం చేస్తుంది? చేయనివ్వు, చూద్దాం ఏం చేస్తుందో. మన ఫ్యామిలీ మర్రి చెట్టు లాంటిది బుజ్జి. అది ఊడలు పెరిగి పెరిగి మహావృక్షమవుతుంది. దానిని ఎవ్వరూ పెకిలించలేరు. అలాగే మన ఫ్యామిలీ కూడా, దాన్ని ఎవరూ కదిలించలేరు. కదిలించే అవకాశాన్ని మనం ఇవ్వం. సరే కన్నా, అన్వేష్కి తొందరగా పెళ్లి చేయాలి. ఇలాంటి వాళ్ళకి చెక్ పెట్టాలి అంటే. చేద్దాం అంటాడు శివ్. లంచ్ తిన్నావా కన్నా? హా, ఇప్పుడే తిన్నాను. సరే, నీకు వర్క్ ఉంటుంది కదా, బాయ్ కన్నా అని అంటుంది ఐషు. ఓకే, అదే ఆలోచిస్తూ కూర్చోకు బుజ్జి, నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. ఇలాంటి వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. చచ, ఏం మనుషులు వీళ్ళు. మా ఫ్యామిలీ మీద ఇలాంటి వాళ్ళ కళ్ళు చాలామందివి ఉన్నాయి. ఒక బస్తా మిరపకాయలతో మొత్తం దిష్టి తీయించాలి, లాభం లేదు అని అనుకుంటూ ఉంటుంది ఐషు. అప్పుడే అన్వేష్ వచ్చి, వదినా లోపలికి రావచ్చా అని పర్మిషన్ అడుగుతాడు. రా అన్వేష్, నేనే నిన్ను పిలుద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చావు అంటుంది. ఏంటొదినా విషయం అని అడుగుతాడు.
ఆ పద్మిని మన కుటుంబాన్ని విడదీయాలి అని ఇదంతా చేస్తుంది అన్వేష్ అని చెబుతుంది ఐషు. అనుకున్నాను ఇలాంటిదేదో ఉంది అని అంటాడు అన్వేష్. నువ్వింక తను ఆడపిల్ల హట్ అవుతుంది అని అస్సలేం చూడక్కర్లేదు. ఈసారి నిన్ను విసిగిస్తే అస్సలు ఊరుకోకు. అలాగే వదినా. ఇలాంటి వాళ్ళు మన ఫ్యామిలీలోకి వచ్చినా జరిగే నష్టం ఏమీ ఉండదు అన్వేష్. వాళ్ళని కూడా మనం మార్చేయగలం. కానీ కనీసం నీ మీద ప్రేమ ఉన్నా తను ఈ వన్ ఇయర్ తిరిగినందుకు ఒప్పుకునే వాళ్ళమేమో, కానీ అసలు అక్కడ ప్రేమ లేదు అంటుంది ఐషు. వదిన, ఇప్పుడు ఎవరొచ్చినా వాళ్ళ మనసుల్లో ఏముంటుందో తెలియదు కదా. ఇలాంటి ఆలోచన ఉన్నవాళ్లే వస్తే, ఏదైనా కలతలు మన కుటుంబంలో వస్తే, అది కూడా నేను చేసుకున్న అమ్మాయి ద్వారా వస్తే నేను భరించలేను. అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే ఈ గొడవ ఉండదు కదా అని అనిపిస్తుంది వదిన అని అన్వేష్ అనగానే, అన్వేష్ అన్న మాటకు ఐషు షాక్తో చూస్తుంది. కథ కొనసాగుతుంది. మరి అన్వేష్కి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఐషు ఇప్పుడు అన్వేష్కి ఏం చెబుతుంది? త్వరలోనే అన్వేష్ పెళ్లి చేసేద్దాం. మరి అన్వేష్కి కాబోయే ఆ వధువు ఎక్కడుందో, ఆ అదృష్టవంతురాలు ఎవరో తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.